కూడా వచ్చేస్తున్నారు. మరి కొంచెం సేపట్లో పవన్ కళ్యాణ్ సార్ వస్తారు, ఆ వెంటనే chandrababu సార్ వస్తారు, ఆ వెంటనే నరేంద్ర మోడీ సార్ వస్తారు. ఇక్కడ మనందరికీ చాలా ఇష్టం, ఎందుకంటే మనం సినిమాలతో లింక్ అవుతాం. కొన్ని కొన్ని మాటల్ని, కొన్ని కొన్ని చేతల్ని. దేశం మీసం తిప్పే మగతనం ఎవరికి ఉందయ్యా అంటే ఇవాళ మన నరేంద్ర మోదీ గారికి ఉందని చెప్పుకుంటాం. ఆ డైలాగులు ఇలా కోట్ చేసుకుంటూ ఉంటాం. అలాగే ఒక్కడినే ఒక్కడినే ఎంత దూరం వెళ్ళాలన్నా ముందడుగు ఒక్కటే, ఎంతమంది మోసే చరిత్ర అయినా రాసేది ఒక్కడే, ఎక్కడికైనా వస్తా, జనంలో ఉంటా, జనంలోనే ఉంటా అని power star Pawan Kalyan sir చెబుతూ ఉన్నప్పుడు, జనం కోసం నిలబడ్డప్పుడు అవసరమైన చోట తగ్గాడు, తప్పదు అనుకున్న చోట తోలు తీస్తా అని హెచ్చరిక జారీ చేశాడు. మీకు తెలుసు, నాకు తెలుసు, మనందరికీ తెలుసు. అంటే ఎటువంటి వెరపు లేనటువంటి ఒక తత్వం, ప్రజల కోసం నిలబడి ఇంత మేలు చేయాలనుకుంటే ఇంత రాజకీయము, ఇంత రాద్ధాంతము అవసరమా అని ఒక తెగింపు. ఆ యొక్క ధైర్యంతోనే వెనక ప్రజలున్నారు. జనం కోసమే నేను ఎక్కడికైనా వెళుతున్నాను, జనంలోనే ఉంటున్నాను, వాళ్ళ కోసమే కార్యక్రమాలు చేస్తున్నాను, వాళ్ళ సంక్షేమం నాకు కావాలి, వాళ్ళు బాగుండాలి, వాళ్ళు హాయిగా ఉండాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. నిన్న మొన్న పంచాయతీరాజ్ యొక్క కార్యక్రమంలో కూడా ఆయన కోరుకుండేది ఒకటే, రాష్ట్ర ప్రజలు మొత్తం సుభిక్షంగా ఉండాలి, పచ్చగా పరిఢవిల్లాలనేటువంటి ఆలోచన. అందుకే ప్రధానమంత్రి గారి చేయి పట్టి ఒకవైపు, నరేంద్ర మోదీ గారి చేయి పట్టి ఒకవైపు, రెండు వైపులా ఒక పాపులారిటీ కోసం కాదండి, ఒక ప్లానింగ్.